ఒకతను అన్నారు, ఇప్పుడు మన దగ్గర రెండు ఫోన్లుంటున్నాయి అని. రాత్రి పడుకునే ముందు ఆఖరిగా ఎవరి మొహం చూస్తాము? ఫోన్ చూస్తాం. అర్ధరాత్రి ఒకవేళ మెలకు వచ్చిందంటే అప్పుడు ఫోన్ చూస్తాం. పొద్దున్న లేవగానే అందరికంటే ముందు ఎవరిని చూస్తాం? ఫోన్ని. అందుకే ఈ మధ్య అసలు ఎవరూ అడగడం లేదు లేవగానే ఎవరి మొహం చూశావు అని. కానీ మన చిన్నప్పుడు పెద్దవాళ్ళు అనేవారు కదా, ఎవరి మొహం చూశావో రోజు అలాగే గడుస్తుంది అని. ఇప్పుడు మనం అందరం ఒకే మొహం చూస్తున్నాం. టెక్నాలజీని మన జీవితాల్ని అనుకూలంగా మార్చుకోవడానికి డిజైన్ చేశారు. కానీ దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది మనం ఆలోచించుకోవాలి. ఫోన్ బాక్స్ మీద ఎక్కడ రాసుండదు మీరు ఫోన్ని ఇలా పట్టుకోవాలి, దాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, అది చూసే పడుకోవాలి, లేవగానే చూడాలి, దాంతోనే బతకాలి అని. అలాగని ఎక్కడ కూడా రాసిపెట్టలేదు. కానీ మనం అందరం అదే పని చేస్తున్నాం. ఆ గ్యాడ్జెట్కి మనం ఎడిక్ట్ అయిపోతున్నాము, దాని మీద పూర్తిగా డిపెండ్ అవుతున్నాము. మీరు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి. రోజు రాత్రి పది గంటల కల్లా పడుకోవడం మొదలు పెట్టండి. ఈ మధ్య విదేశాల నుండి వర్క్షాప్స్ చేయిస్తున్నారు. Leadership club, five A M leadership club. ఒక ఆయన అన్నారు కదా, ఇక్కడి నుంచి వస్తువులు అక్కడికి వెళ్తున్నాయి, అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాయి. ఆ తర్వాత మనం వాటిని కొనుక్కొని యూజ్ చేయడం మొదలు పెడతాం. ఇక్కడ అవి మనకి ఫ్రీగానే దొరుకుతాయి. ఎన్నో ఏళ్ల నుంచి మనకి నేర్పిస్తున్నారు. బ్రహ్మ ముహూర్తం, అమృత ఘడియలు, ఉదయం నాలుగు నుండి ఐదు గంటల వరకు. ఐదు గంటలకి లీడర్షిప్ టైం అని ఎందుకంటారు? ఎందుకంటే అది ఎక్కువ వైబ్రేషన్ ఉండే టైం, ఉదయం నాలుగు నుండి ఐదు మధ్యలో. మీరు గనక ఆ టైంలో లేచారు అంటే మీ క్రియేటివిటీ, మీ ఇంట్యూషన్ పవర్, సమస్యల్ని పరిష్కరించుకునే ప్రతిభ ఎక్కువగా ఉంటాయి. కానీ దానికోసం సరైన టైంకి పడుకోవాల్సి ఉంటుంది. సో ఇవాళ మీరు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి. పదింటికి పడుకోవడం. పది గంటలకి చక్కగా నిద్రపోవాలి అంటే ఎనిమిది గంటల కల్లా మీ పని నుండి మీరు డిస్కనెక్ట్ అయిపోవాలి. అంటే ఎనిమిది గంటల తర్వాత వర్క్ ఫోన్ కాల్స్ కానీ ఈమెయిల్స్ కానీ అలాంటివి ఏవి కూడా ఉండకూడదు. మీ మైండ్కి మీరు రెస్ట్ ఇవ్వాలి. మరుసటి రోజు ఉదయం ఆఫీస్కి మీరు అలసిపోయినట్టుగా వెళ్ళకూడదు కదా. చాలా ఫ్రెష్గా, ఎనర్జెటిక్గా, ఉత్సాహంతో వెళ్ళాలి. మీరేదైనా ఆర్గనైజేషన్లో భాగమైతే ఆ ఆర్గనైజేషన్కి ఇది కల్చర్గా మార్చండి. మరీ ముఖ్యమైన విషయం అయితే తప్ప ఎనిమిది గంటల తర్వాత మనం ఒకరికొకరు కాల్ చేసుకోకూడదు. సో పని నుండి డిస్కనెక్ట్ అయిన రెండు గంటలు ప్రపంచం నుండి డిస్కనెక్ట్ అయిపోవడం, మీడియా, సోషల్ మీడియా నుండి డిస్కనెక్ట్ అవ్వడం. ఎందుకంటే మనం ఏదైతే చూస్తామో, చదువుతామో దాన్ని బట్టి ఎమోషనల్ హెల్త్ క్రియేట్ అవుతుంది. మనం ఏదైతే వింటామో, చూస్తామో, చదువుతామో అలాగే మారిపోతాం. ఇందాక తెలిసింది అన్ని దేశాల్లో మన దేశమే ఎక్కువ ఇంటర్నెట్ యూజ్ చేస్తోందంట. అందరికంటే ఎక్కువ కంటెంట్ని కన్జ్యూమ్ చేసే దేశం మనది.
నేను కన్జ్యూమ్ చేసే కంటెంట్ ఒకవేళ స్వార్థం, కుళ్ళు, ఈగో, వైలెన్స్, స్ట్రెస్, లంచగొండితనం, క్రిటిసైజ్ చేయడం, రెడిక్యూలింగ్, అవమానించడం, ఒకవేళ ఆ కంటెంట్ని నేను కన్జ్యూమ్ చేస్తున్నాను అంటే నేను కూడా అలా మారకుండా ఎవరూ ఆపలేరు. ఎందుకంటే అది మన ఎమోషనల్ డైట్. మనం ఏదైతే చూస్తామో, చదువుతామో, వింటామో అలాగే మారిపోతాం. ఇప్పుడు పిల్లలు కూడా అలాగే మారిపోతున్నారు. అందుకనే వాళ్ళకి యాంగ్జైటీ అనేది మొదలయ్యింది. వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు అలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు రోజంతా ఇలా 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 చేస్తుంటారు. వాళ్ళని రిస్ట్రిక్ట్ చెయ్యనంత వరకు కూడా స్ట్రాంగ్ మైండ్స్ని క్రియేట్ చేయడం చాలా కష్టం. స్ట్రాంగ్ మైండ్ని క్రియేట్ చేయలేదు అంటే స్ట్రాంగ్ కంట్రీని క్రియేట్ చేయడం చాలా కష్టం. స్ట్రాంగ్ కంట్రీని క్రియేట్ చేయాలి అనుకుంటే మనం ఖచ్చితంగా స్ట్రాంగ్ మైండ్ని క్రియేట్ చేయడానికి కష్టపడాలి. సో పడుకునే ముందు మీరు ఈ విషయాలన్నింటినీ మీ నుండి డిస్కనెక్ట్ చేయాలి. పడుకునే పది నిమిషాల ముందు ఏదైనా ప్యూర్ కంటెంట్ని కన్స్యూమ్ చేసుకోండి. పది రోజుల పాటు మీరు ఇలా చేసి చూడండి. పడుకునే పది నిమిషాలు మీరు హెల్తీ కంటెంట్ని కన్జ్యూమ్ చేయండి. ఆ విధంగా స్పిరిచువాలిటీ చాలా యూజ్ అవుతుంది. పడుకునే పది నిమిషాల ముందు స్పిరిచువల్ డైట్ని కన్స్యూమ్ చేయండి. పడుకునే ముందు ఐదు నిమిషాలు మెడిటేట్ చేయండి. అలా పడుకున్న వెంటనే డెల్టా స్టేజ్కి వెళ్ళిపోతారు. మీరు అంత చక్కగా ఏర్పాట్లు చేసుకుని పడుకున్నారంటే నాలుగు గంటలకు మీరు అలారం పెట్టుకోనక్కర్లేదు, మీ అంతటా మీరే లేస్తారు. అలాగే ఉదయం లేచిన తర్వాత కనీసం ఒక గంట సేపు ఫోన్ని మీకు దూరంగా ఉంచండి. మైండ్ అనేది బ్లాటింగ్ పేపర్ లాంటిది. ఉదయం అది ఎంతో ఫ్రెష్గా ఉంటుంది. సో ఉదయం లేచిన వెంటనే ఆ బ్లాటింగ్ పేపర్ మీద మనం ఏం పెట్టాలి అనుకుంటున్నామనేది మన చాయిస్. ఒకవేళ మీరు మీ ఫోన్ని పది నిమిషాల పాటు ఇలా ఇలా చూశారు అనుకోండి, అప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న అన్ని విషయాల్ని మీ బ్లాటింగ్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మొదటి ఒక్క గంట దాన్ని ఎనర్జైజ్ చేయడానికి ఉపయోగించాలి. ఉదయాన్నే లేవాలి, Meditation చేయాలి, స్పిరిచువల్ కంటెంట్ని నింపాలి. ఎందుకు నింపాలి? మనం ఏది నింపుతామో అలాగే ఉంటాము. అందుకని purity, divinity, compassion, cooperation, gratitude ఇవన్నీ ఉదయాన్నే ఫిల్ చేశామనుకోండి, ఆటోమేటిక్గా రోజంతా మనం అలాగే ఉంటాము. ఇక అప్పుడు మనం అంటాము ఇది ఇది నార్మల్ అని.